హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి మా వారు నేను బయలుదేరుతున్నాం. ఐదు గంటలకల్లా స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ స్వామివారికి దర్శనం చేసుకుని బయలుదేరుతున్నాం. కడప దగ్గరికి వెళ్ళాలన్నమాట. అందుకని అక్కడికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది కదా, అందుకని ఉదయాన్నే బయలుదేరేసాము. ఇక్కడ స్వామివారిని మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుని బయలుదేరుతాం. మా ఇంటి దగ్గరేను ఆంజనేయ స్వామి, వినాయకుడు, శివుడు ఇక్కడ ఉంటారనమాట. ఇంకా ఉదయాన్నే బయలుదేరేసి ఇంకా రాపూర్కి వెళ్ళి రాపూర్లో టిఫిన్ చేస్తున్నాం. రాపూర్లో అంటే రాపూర్ నుంచి రాజంపేటకి వెళ్ళాలి, రాజంపేట నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి ఇంకా రెండు ఆటోలు మారవాలన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి టైం అవుతుంది కదా, అందుకని ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంక బయలుదేరుతున్నాం. మా వారికి ఏంటంటే టయానికల్లా తినేసేయడం అలవాటు అనమాట. అందుకని ఉదయాన్నే మా వారు తింటూ ఉండేసరికి నేను కూడా తినేసాను. తర్వాత టీ తాగేస్తున్నాము. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఉదయాన్నే తినేసేయడం మంచిది. బస్ జర్నీలో మళ్ళీ ఆయిల్ ఫుడ్లు అవి ఎక్కువ తినకుండా ఇడ్లీ మాత్రం తింటే చాలా హెల్త్కి మంచిది. మనం బస్ జర్నీ చేసేటప్పుడు వామిటింగ్స్ అలా కాకుండా ఉంటాయి. ఇక్కడ నేచర్ చాలా బాగుంటుంది. అంటే చుట్టూరు అడవులు, తర్వాత ఏంటంటే కొండలు, ఘాట్ రోడ్లు భలే ఉంటుందండి రాజంపేటకి వెళ్ళే మార్గంలో. ఇక్కడంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మేము ఉదయాన్నే స్టార్ట్ అయ్యాము కదా, ఇక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ నుంచి అంటే ఉదయాన్నే చాలా వాతావరణం చాలా చల్లగా ఉండింది, చాలా బాగుండింది. ఇంకా ఫంక్షన్కి వెళ్ళి వెళ్ళాలంటే ఇంకా హడావిడిగా బయలుదేరుతాం కదా. మనం హడావిడి ఏం లేకుండా ప్రశాంతంగా వెళ్తున్నాం. ఎందుకంటే మనం ఉండే చిన్ని లైఫ్, ఆ లైఫ్ని ఎంత ఎనర్జెటిక్గా మనం ఉంటామో ఆ లైఫ్ కూడా అట్లాగే సాగుతూ ఉంటుంది. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు పలకలేదు, వీళ్ళు పలకలేదు, వీళ్ళు ఇట్లా ఉన్నారు, మనకు ఫుడ్ ఇట్లా వడ్డిచ్చారు, అలా వడ్డిచ్చారు అనేసి మైండ్కి చాలా ఎక్కువ స్ట్రెస్ పెట్టేస్తూ ఉంటాము. మనకి అవన్నీ కూడా అంటే వాళ్ళు పలికారా పలుకుదాం, లేకపోతే లేదు. అలాంటి వాళ్ళని అసలు మైండ్లో కూడా ఉండించుకోకూడదు. మనకి గౌరవం ఇచ్చే వాళ్ళని మనం తప్పనిసరిగా గౌరవించాలి. మనకి గౌరవం ఇవ్వలేదా నేను మనసులో తలుచుకొని తలుచుకొని నేను బాధపడడం అలాంటివన్నీ ఉండవండి. ఎందుకంటే మనం మనస్ఫుల్గా పూర్తిగా ఉండాలంటే మనం ప్రతిరోజు కూడా ఏదో వర్క్ చేస్తూ ఉంటాం. తర్వాత ఏంటంటే మన పిల్లల కోసం మన కోసం ఆలోచించాలి. కానీ ఇట్లాగా వాళ్ళు పలకలేరు, వీళ్ళు పలకలేదు, వీళ్ళు ఫుడ్ ఇలా పెట్టారు అలా పెట్టారు అనేసి ఎప్పుడు కూడా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే మన లైఫ్ మన ఇష్టం. వాళ్ళు పెడితే ఒక పూట పెడతారు, ఏదో మాట్లాడితే ఎప్పుడైనా కనిపించినప్పుడు మాట్లాడతారు.
మాట్లాడి మాట్లాడకుండా అయినా ఉంటారు. ఉండనివ్వండి, మనకేమి. మనం ఏంటంటే ఎప్పుడు మనం వాళ్ళ దగ్గరే ఉండం కదా, వాళ్ళ దగ్గరే అంటి పెట్టుకొని ఉండం కదా. ఎప్పుడో కనిపించినప్పుడు బాగున్నామంటే బాగున్నామంటే వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. అలాంటి వాళ్ళ కోసం అసలు ఎక్కువ కూడా మీరు ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు జరుగుతూనే ఉంటాయి కదా, వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోకండి. మనం ఏంటంటే ఈ చిన్ని జీవితంలో చిన్న చిన్న ఆనందాలు మనకు కూడా దేవుడి దేవాలు ఏదో ఒకటి ఇచ్చి ఉంటారు. అదే మనస్ఫూర్తిగా ఫుల్ఫిల్ చేసుకోవడం మంచిది. తర్వాత ఏంటంటే ఇంక వాళ్ళ తోట అనమాట ఇదంతా కూడా. అక్కడ ఫంక్షన్ దగ్గరకు వచ్చేసి తర్వాత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని ఇంకా తోట దగ్గర వచ్చాం. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా చాలామంది వస్తుండేసరికి ఇక్కడికి వచ్చేసరికి చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మాకు కూడా పొలాలు ఉన్నాయి. పొలాలు, తోటలు, మామిడి తోట, నిమ్మ తోట, పొలము అలా ఉన్నిందనమాట. మా చిన్నప్పుడు అయితే మేము మామిడి చెట్లకి ఉయ్యాలు కట్టుకొని ఊగేవాళ్ళమి. అవన్నీ గుర్తొచ్చాయి. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటారు కదా, అలాగా మా అమ్మ వాళ్ళకు కూడా కొంచెం అట్లాగే జరిగేసరికి వాళ్ళకి అమ్మేశారు అవన్నీ కూడాను. మేము చూసిన అన్నీ చూసి ఎంజాయ్ చేసినట్టు మా పిల్లలు చూడలేదని చాలా బాధ వేసింది. తర్వాత ఇంకా మామిడికాయలు అన్నీ కోసేసుకొని, అంటే అక్కడ వాళ్ళు చెప్పారు మీకు ఏం కావాల్సిన తీసుకెళ్ళండి అని చెప్పారు. అందుకని కొన్ని కోసుకున్నాము. ఇంకా బయలుదేరేసాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.